ఓం నమః శివాయ. LAKSHMI VASTU ప్రేక్షకులకు స్వాగతం. అయితే ఈ వీడియోలో karungali maala గురించి తెలుసుకుందాం. ఈ karungali maala అనేది కొంతమంది ఏమో జమ్మి చెట్టు వృక్షం నుంచి తయారు చేయబడింది అని చెప్పి చెబుతున్నారు. ఇంకొంతమంది నల్ల తుమ్మ చెట్టు నుంచి తయారు చేయబడింది అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. వాస్తవానికి ఈ మాల దేని ద్వారా తయారు చేస్తారన్న విషయంలో కూడా చాలామందికి అవగాహన లేదు. అవగాహన లేక ఎవరికి నచ్చిన విధంగా వాళ్ళు కూడా కొన్ని వృక్షాలు పెడుతూ ఉన్నారు. ఈ నల్లతుమ్మ చెట్టు నుంచి ఈ మాలను తయారు చేస్తారని చెప్పడానికి కొంతమంది కారణం ఏమిటి అంటే, జమ్మి చెట్టు అనేది తెల్లగా ఉంటుంది, దాని కలప అనేది లోపల నల్లగా రాదు. అంటే నల్లతుమ్మ అంటే అది నల్లగానే ఉంటుంది కాబట్టి లోపల నల్లగా ఉంటుంది కాబట్టి ఈ మాల యొక్క కలర్కి ఆ నలుపుకి సరిపోతుంది కాబట్టి ఈ మాల అదే అని చెప్పేసి నల్లతుమ్మ చెట్టు ద్వారా తయారు చేయబడింది ఈ మాల అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. వాస్తవానికి దీన్ని బ్లాక్ ఎబోనీ అని చెప్పేసి పిలుస్తారు. దీని శాస్త్రీయ నామం వచ్చేసరికి డియోస్పైరస్ అనేటువంటిది దీని శాస్త్రీయ నామంగా చెప్పుకోవచ్చు. మన భారతదేశంలోనూ srilanka ప్రాంతంలోనూ ఈ చెట్టు అనేది విరివిగా పెరుగుతూ ఉంది. సిలోన్ ఎబోనీ అని కూడా అంటారు. తమిళంలో దీన్ని సిలోన్ ఎబోనీ అని చెప్పేసి పిలవడం జరుగుతుంది. సింహళం భాషలో కరుంగాలి అని చెప్పేసి పిలుస్తారు. ఈ సింహళం భాషలో కరుంగాలి అని పిలుస్తారు. అదే పేరుతోటి ఇక్కడ ప్రాచుర్యం అనేది పొందింది. srilanka లోని ట్రింకోమాల్ అనేటువంటి ప్రాంతంలో, srilanka పశ్చిమ ప్రాంతంలో ఈ బ్లాక్ ఎబోనీ అనేటువంటి వృక్షం అనేది పెరుగుతుంది. అయితే ఈ వృక్షం అనేది 1 మీటర్ మందం వరకు కూడా పెరుగుతుంది. దీని లోపల కలప వచ్చేసరికి నల్లగా ఉంటుంది, పైన వచ్చేసరికి తెల్లగా ఉంటుంది. అయితే ఈ కరుంగాలి చెట్టును ఇంకొక పేరుతో కూడా పిలుస్తారు, నల్ల నల్ల మచ్చ చెట్టు. నల్లగా ఉంటుంది, నల్ల మచ్చ ఉంటుంది కాబట్టి నల్ల నల్ల మచ్చ చెట్టు అని చెప్పేసి పిలుస్తారు. అయితే కొంతమంది ఏం చేస్తూ ఉన్నారంటే ఈ నల్ల నల్ల మచ్చ చెట్టుని తెలియక నల్లమల చెట్టు అని చెప్పేసి భావిస్తున్నారు. నల్లమల ఫారెస్ట్ ఉంది కాబట్టి ఆ పేరుకి ఈ పేరుకి సింక్ అవుతుంది కాబట్టి ఇది నల్లమల ఫారెస్ట్లో విరివిగా లభిస్తుంది అని చెప్పేసి ప్రచారం అనేది మొదలెట్టారు. వాస్తవానికి ఒక వృక్షం అనేది ఎక్కువ సంవత్సరాల పాటు పెరిగితే దాని లోపల కలప అనేది గట్టిగా మారుతుంది, నల్లగా మారుతుంది. పల్లెటూర్లలో చెట్టు బాగా సేవ తేలింది అంటారు. అంటే సేవ అంటే నల్లగా మారింది లోపలని. అంటే నల్లగా మారిందంటే ఆ కలప అనేది చాలా గట్టిగా తయారైంది, దీన్ని ఇప్పుడు వాడుకోవచ్చు అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఈ కరుంగాలి చెట్టును పూర్వకాలంలో ఔషధాల తయారీకి కూడా ఉపయోగించేవారు.
చాలా రకాలైనటువంటి జబ్బులను తగ్గించేదానికి ఈ కరుంగాలి వేరును బెరడును కూడా వాడేవారు. ఇందులో ఔషధ గుణాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే పూర్వకాలంలో రాజుల కాలంలో గుడుల యొక్క గోపురాలకు కలశంగా ఈ కరుంగాలి కలపను వాడేవారు. రాజుల యొక్క రాజదండం అనేది ఉంటుంది, చేతి కర్ర. ఆ రాజదండం అనేది ఈ కరుంగాలి వృక్షంతో తయారు చేయడం అనేది జరుగుతుంది. అలాగే కొన్ని రకాలైనటువంటి బొమ్మల రూపంలో ఉన్నటువంటి వస్తువులు కావచ్చు, ఇవన్నీ కూడా ఈ కరుంగాలి వృక్షంతోనే తయారు చేసేవాళ్ళు. అంటే హోమాల్లో కూడా ఈ కరుంగాలి కలపనే వాడేవారు. ఈ కరుంగాలి మొక్కకు రేడియేషన్ కంట్రోల్ చేసేటువంటి గుణం అనేది కూడా ఉంది అని చెప్పేసి చెబుతారు. స్త్రీలకు సంబంధించినటువంటి కొన్ని రకాలైనటువంటి వ్యాధులకు, అలాగే నరాల జబ్బులకు, డయాబెటీస్కు, అలాగే జీర్ణ సంబంధమైనటువంటి వ్యాధుల్లో కూడా ఈ కరుంగాలి మొక్కను వాడేవారు అని చెప్పేసి చెబుతూ ఉంటారు. అది కషాయంగా కావచ్చు, ఔషధ రూపంలో కావచ్చు, దాన్ని తయారు చేసి అప్పుడున్నటువంటి ఎవరైతే మహర్షులు ఉన్నారో వారి యొక్క పర్యవేక్షణలో దాన్ని వాడేవారు. విషాన్ని కూడా హరించి వేసే గుణం ఉందని చెప్పేసి చెబుతూ ఉంటారు. రాజులు ఈ కరుంగాలి కలపతో తయారు చేసినటువంటి కప్పులను ఉపయోగించేవారంట. అంటే విషానికి విరుగుడు కాబట్టి ఈ కప్పులను ఉపయోగించి తాగేవారంట. ఇథియోపియన్లు ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి పర్షియా దేశానికి 200 దొంగలను దేశానికి పంపించేవారని చెప్పేసి హెరిడోటస్ అనేటువంటి చరిత్రకారుడు పేర్కొనడం అనేది జరిగింది. అంటే అప్పట్లో ఈ కలప అనేది ఒక దేశం నుంచి ఇంకో దేశానికి కూడా ఎగుమతులు చేసుకునేటువంటి పరిస్థితి అనేది ఉంది. అంటే ఈ మొక్క ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. అలాగే దైవ సంబంధ కార్యక్రమాలకు ఈ కలపను ఉపయోగిస్తారు కాబట్టి అప్పట్లో ఈ కలప ఎక్కువగా లభించేది కాబట్టి దీన్ని విరివిగా వాడటం అనేది జరిగింది. ఇది ఈ చెట్టుకు సంబంధించి వివరణ. అయితే ఇక్కడ మీరు అందరూ గమనించాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఏదైనా ఒక విషయం కొత్తగా తెలిసినప్పుడు దానికి సంబంధించి అందరూ ఉత్సాహం చూపిస్తున్నప్పుడు దాన్ని కొంతమంది వ్యక్తులు క్యాష్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అందరూ తెలుసుకునే లోపే జరగాల్సిన మోసము, జరగాల్సిన నష్టం అనేది జరిగిపోతుంది.